Shamshabad airport లో మందుబాబులు వీరంగం సృష్టించారు. యూకే నుండి హైదరాబాద్కు వచ్చిన ఇద్దరు వ్యక్తులు airport లో ఏరోప్లాజా బార్లో ఫుల్గా మద్యం సేవించారు. యూకే నుండి వచ్చిన వారిని రిసీవ్ చేసుకునేందుకు వచ్చిన మరో కొంతమంది కలిసి పార్కింగ్ సిబ్బందిపై కూడా దాడి చేశారు. వెంటనే స్పందించిన airport సిబ్బంది టాటా సఫారీ కారులో ఉన్న నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకోగా మరికొంతమంది పరారీలో ఉన్నట్టు తెలుస్తోంది. నిందితులపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. Shamshabad airport లో మందుబాబులు వీరంగం సృష్టించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. Krishna.
Bhavani, Shamshabad airport లో మందుబాబులు వీరంగం సృష్టించారు. పార్కింగ్ సిబ్బంది పైన తమ కారుకే పార్కింగ్ డబ్బులు అడుగుతారు అంటూ పార్కింగ్ సిబ్బంది పైన దాడి చేయడం జరిగింది. వెంటనే అక్కడ ఏదైతే బందోబస్తు చేస్తున్న సిఐఎస్ఎఫ్ సిబ్బంది అప్రమత్తమై అందులో నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. మరో ఇద్దరు వ్యక్తులు పారిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ యూకే నుండి హైదరాబాద్ కు వచ్చిన ఇద్దరు వ్యక్తులను airport లో వారి స్నేహితులు కూడా కలిసేందుకు అక్కడికి వచ్చారు. వీరందరూ కలిసి airport లో ఉన్న ఏరో ప్లాజా బార్ లో పీకల దాకా మద్యం సేవించారు. ఆ తర్వాత ఇంటికి వెళ్లేందుకు పార్కింగ్ దగ్గరికి రావడం, అక్కడ 3 కార్లు పార్క్ చేసిన క్రమంలో ఆ డబ్బులు, పార్కింగ్ డబ్బులు అడిగేసరికి ఏదైతే ఆ పార్కింగ్ సిబ్బంది పైన వారంతా కూడా మద్యంలో దాడి చేసే ప్రయత్నం చేశారు. వారు దాడి చేస్తున్న సిఐఎస్ఎఫ్ సిబ్బంది డ్యూటీలో ఉన్నారో వెంటనే వారిని పట్టుకునే ప్రయత్నం చేశారు. వారందరూ కూడా కార్లు వదిలి పారిపోతున్న క్రమంలో 7 టౌన్స్ బ్యారికేడ్లను అడ్డుగా వేసి దాదాపు నలుగురు వ్యక్తులని అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఒక టాటా సఫారీ కారు కూడా పోలీసులు సిఐఎస్ఎఫ్ సిబ్బంది స్వాధీనం చేసుకుని ఆర్బీఐ పోలీసులకు అప్పగించడం జరిగింది. ప్రస్తుతం ఆ పట్టుబడ్డ ఆ నలుగురు వ్యక్తులు కూడా వారికి బ్రీత్ అనలైజర్ ద్వారా పరీక్ష నిర్వహించగా వారు ఫుల్ గా మద్యం తాగినట్టుగా కూడా తెలుస్తుంది. వారి స్నేహితులు ఎవరైతే మిగతా వ్యక్తులు పరారీలో ఉన్నారో వారందరి కోసం కూడా పోలీసులు గాలిస్తున్నారు. ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్న ఈ నలుగురు వ్యక్తులను కూడా విచారణ చేస్తున్నారు. భవాని.
Right, thank you Krishna.
నా
పొద్దున 6:20కి అట్లా సార్.
ఆ!
మేము ఎగ్జిట్లో ఉన్నాము, తాగేసి వచ్చిండ్రు.
ఆ!
పేమెంట్ కట్టుర్రు అంటే ఎవనికి కడతాం రా లంజ అది ఇది అని మా వాళ్ళని తిట్టిండ్రు. అయితే మా వాళ్ళు నా తానికి వచ్చిండ్రు, వాళ్ళు గొడవ చేస్తున్నా రారి అంటే నేను వీడియో తీసి ఆన్ చేసి పెట్టుకున్నాను.
ఆ!
ఆన్ చేసి పెట్టుకొని సరే ఇంకో ఆయన క్యాష్ పేమెంట్ చేసుకొని నువ్వు తీసుకో, నేను వీడియో తీస్తుంటాను తీసిన వాడు అది ఇది అని మా వాడిని పిలిపి కొడుకుని పిలిపి నేను ఓడనుకుంటున్నావురా, నా కారు ఇడికేంది తీయ అది ఇది అని అన్నాడు.
ఆ!
ఆడికించి నా ఫోన్ తీసి పడేసి కొట్లాడింది, కొట్టింది.
అదేనా దెబ్బలు?
ఇవే బ్లడ్ వచ్చేసింది. మా సారు వాళ్ళు గినంగా ఉన్నారు వాళ్ళ.